హాయ్ అండి అందరికీ, నేను మీ శైలు. స్నూపీకి చూడండి, టామీని చూడంగానే ఎంత కోపం వస్తుందో. అటు పక్కన డాగ్ ఉంది కదా, దాని పేరు టామీ. చూసారా, అది చూడండి, దాని పిల్లంగానే ఓ అంటది సింహంలాగా. టామీ, టామీ ఎలా చూస్తుందో చూసారా? దాన్ని పిలకూడదు, అలా పిలిచిన ప్రతిసారి పరిగెట్టుకుని వచ్చి అలా గోడ మీద రెండు కాళ్ళు వేసి చూస్తుంది అనమాట. టామీ రా, ఇట్రా, ఇందా ఇట్రా. ఏంటి, ఏ పిలకూడదా మేము చూస్తున్నావు? టామీ మళ్ళీ అవతలకి వచ్చింది చూసారా? దీని కోపం కుళ్ళు, దాన్ని పిలిస్తే దీనికి కుళ్ళు వచ్చేస్తుంది. టామీ, టామీ అదే.